హాయ్, ఇంకా నా పెళ్లి వీడియో వచ్చేసిందనమాట. ఇన్ని రోజులు ఎడిటింగ్కి కొంచెం లేట్ అయిపోయింది. నేను ఆల్రెడీ లాస్ట్ బ్లాగ్ పెట్టాను, ఇంకా ఒకటి పెళ్ళికి వెళ్ళే వీడియో పెడతాను అని. సో ఇదే అనమాట అది. అండ్ మండపానికి వెళ్ళేయడానికి ఈ వీడియో అనమాట. ఇక్కడ నన్ను రెడీ చేస్తుంది ఈ అక్క. చాలా హడావిడిగా కొంచెం వేరే దగ్గర కూడా వెళ్ళాలి అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసింది. నాకైతే అస్సలు మేకప్ నచ్చలేదు. ఆ రోజు బాగా హెవీగా అయిపోయింది మేకప్. That కొంచెం మిస్కమ్యూనికేషన్ వల్ల మేము అవి ఏం తీసుకోలేదు, అంటే హెయిర్కి సంబంధించిన ఏమీ తీసుకోలేదు. సో ఇంక అప్పటికప్పుడు మా బాబాయ్ వెళ్ళి ఆ పూల జడ అది తీసుకొని వచ్చారనమాట. అది పైన మళ్ళీ ఫ్లవర్స్ పెట్టేసరికి అవి మొత్తం ముందుకు వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా అలా మొత్తం అయిపోయిన తర్వాత కొన్ని పిక్చర్స్ తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా మేము వచ్చేసాము ఇక్కడికి. యాక్చువల్గా వచ్చే దారిలో వీడియో ఏమి షూట్ చేయలేదు, అసలు షూట్ చేయడానికి అవ్వలేదు కూడా. ఇది ఇంకా మేము ఈ మండపానికి వచ్చిన తర్వాత ఈ వీడియో ఇప్పటి నుండి. ఇంకా యాక్చువల్గా మేకప్ గురించి కొంచెం చెప్పాలి. మేకప్ అనేది కొంచెం ముందే వేయించుకోవడం బెటరు. హెయిర్ స్టైల్ కానీ మేకప్, డ్రెస్సింగ్ అదంతా మనం ముందే రెడీ అవుతే కొంచెం బెటరు. అప్పటికప్పుడు అయినా కూడా కొంచెం మనకి టైం వేస్ట్ అవుతుంది, ప్లస్ వాళ్ళకు కూడా హడావిడి అయిపోయి మొత్తం అంతా మర్జ్ అయిపోతుంది, ఏం అర్థం కూడా కాదు. నాకు అలాగే అయిపోయింది. సో నా లుక్ అస్సలు నచ్చలేదు నాకు. సో ఇదంతా మా ఇంటి దగ్గర ఈ లైటింగ్స్ అవన్నీ వేశారనమాట. సో ముందు నేను అది కొంచెం క్లిప్ తీశాను, అది యాడ్ చేస్తున్నా. ఇప్పటి నుండి మొత్తం ఇంకా మేము వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏమంటారు, విడిదిల్లు అంటారు కదా, సో అక్కడ ఈ ఇన్సిడెంట్ మొత్తం జరిగింది. ఇక్కడ మా ఆడపడుచు తను కాళ్ళకి పసుపు రాసి ఏదో చేస్తున్నారనమాట. నాకు కూడా ఎగ్జాక్ట్గా నేమ్స్ అయితే తెలీదు. ఫస్ట్ అయితే పసుపు రాస్తున్నారు. మేము ఫస్ట్ కార్లో వచ్చాము ఒక 5 మెంబర్స్. మా వాళ్ళందరూ వెనక వస్తున్నారనమాట. అంటే మా అమ్మ వాళ్ళు, మా రిలేటివ్స్ మొత్తం వెనక వస్తున్నారు. మేము ముందు నేను, మా పిన్ని, మా చెల్లి, నా కజిన్ వచ్చాము, 5 మెంబర్స్. అండ్ అలాగే మా మామయ్య, మేమే వచ్చాము. మిగిలిన వాళ్ళు ఎవరు రాలేదనమాట. అప్పటికి టైం అయిపోతుంది రిసెప్షన్కి అనేసి హడావిడిగా ఇంకా మేము ఇంటికి వెళ్ళాము. యాక్చువల్గా అసలు పెళ్ళి ఎలా జరుగుతుంది అనేది కూడా నాకు అసలు క్లూ కూడా లేదు. ఎలా అనేది కూడా మా హస్బెండ్ నాకు చెప్పలేదు. అసలు రిసెప్షన్ ఉంటుంది, గ్రాండ్గా పెళ్ళి జరుగుతుంది అని కూడా నాకు అసలు చెప్పలేదు. హడావిడిలో మొత్తం టైం లేదు అని చెప్పారు. నేను తర్వాత అడిగితే ఎందుకు నాకు చెప్పలేదు అని. రిసెప్షన్ ఉంటుంది అని మాకు తెలియకపోవడం వల్ల మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి 7:30 అలా అయిపోయింది. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి 9 అయినట్టుంది. ఎగ్జాక్ట్గా అంత టైం ఐడియా లేదు. బట్ ఇంకా అప్పటికే మా ముహూర్తం వచ్చేసరికి 12 అలా. ఇంకా రిసెప్షన్కి అంతా హడావిడి అయిపోతుంది అనేసి నన్ను ముందే మేమే వెళ్ళిపోయామన్నమాట మండపం దగ్గరికి, అంటే ఇంటికి వెళ్ళిపోయాము మా అమ్మ వాళ్ళు వచ్చేసరికి. ఇంకా ఇక్కడ మా ఆడపడుచు ఏదో కడుతున్నారు, ఒక థ్రెడ్ లాంటిది, ఒక దారం లాగా పసుపు రాసి దానికి అది ముడేస్తున్నారు. ఏదైతే మనం జ్యువెలరీ వేసుకుంటాం కదా, ఆ జ్యువెలరీకి తను అక్కడ కట్టేస్తుంది. ఇక్కడ వీళ్ళందరూ రిలేటివ్స్ అనమాట, మా అత్తయ్య, మా హస్బెండ్ తరపు వాళ్ళందరూ వీళ్ళ.
ఆ మూమెంట్లో మన ఫీలింగ్ ఎలా ఉంటుంది అంటే అసలు మిక్స్డ్ ఫీలింగ్ చెప్పలేము. అదేంటి ఎమోషన్ అయిపోతాము, హ్యాపీ ఉంటుంది ఒక సైడ్, అన్నీ రకరకాలుగా ఉంటుంది. ఇక్కడ నాకు వాళ్ళు అన్నం పెట్టారు తినమని, బట్ అది తినలేదు. నాకు తెలిసి అంత ఐడియా లేదు, నేనైతే తినలేదు అన్నట్టే నాకు గుర్తుంది. సో జస్ట్ అలా కలిపి వదిలేసాము, ఇంకా హ్యాండ్ వాష్ చేసేసుకున్నాము. అక్కడ వాళ్ళందరూ ఆట పట్టిస్తున్నారనమాట తినాలి అని, బట్ నేనైతే తినలేదు అనే ఐడియా ఉండింది నాకు, తినలేదు అసలు నేనేమి. అది ఒక వన్ టైప్ ఆఫ్ రిచువల్ అనుకుంటా, బట్ నాకు కూడా అంత తెలీదు. నేను పెళ్ళిళ్ళకి ఇదివరకు వెళ్ళినా సరే, నేను వెళ్ళిన పెళ్ళిళ్ళన్నీ మా బాగా దగ్గర పెళ్ళిళ్ళకి ఒకటో రెండో వెళ్ళుంటా, అది కూడా నైట్ పెళ్ళిళ్ళు. సో నిద్రపోతాము, అప్పటి వరకేమో పెళ్ళి చూడాలి అనుకుంటాము, నిద్ర వచ్చే టైంకి ఏముందిలే నార్మలే కదా అనేసి నిద్రపోతా. సో నేనైతే అంత దగ్గరగా పెళ్ళి ఏది చూడలేదు ఎవరిది కూడా. సో నా పెళ్ళే నేను దగ్గరగా బాగా చూడ్డము. ఇంకా అంత ఐడియా, నేమ్స్ కూడా ఏమంటారు అంటే ఒక్కొక్క దానికి ఏమంటారు అని పేర్లు కూడా నాకు అంత ఐడియా లేదు. అందులోనూ నాకు పూల జడ వేశారు కదా, అది బాగా బరువు ఎక్కువగా అయిపోయిందనమాట. అసలు తల ఎత్తడానికి కూడా అవ్వట్లేదు, అంత హెవీగా ఉండింది ఆ పూల జడ. ప్లస్ పైన పూలు పెట్టేసరికి నా లుక్ అస్సలు నచ్చలేదు నాకైతే. పెళ్ళిలో మనం ఎంత పర్ఫెక్ట్గా ఉందాము, ప్రతి మూమెంట్లో మనం అనుకున్నట్టే జరగాలి అని అనుకున్నా సరే ఎక్కడో ఒక చోట మిస్కమ్యూనికేషన్ వల్ల, లేకుంటే మనం మర్చిపోయో, లేకుంటే టైం లేకనో ఏదో ఒక దానివల్ల అంత జరగదు మనం అనుకున్నట్టు అనిపించింది నాకైతే. నేను ప్రతి విషయంలో అన్ని యూట్యూబ్ వీడియోస్ చూసి ముందుగానే అంటే ఎక్కడ మనము మిస్ అవుతుంది లేకుంటే ఎక్కడ తప్పు చేస్తామనే ముందే వీడియోస్ చూశాను. బట్ అంతా అలాగే ప్లాన్గానే ఉన్నా, బట్ అది డైరెక్ట్గా నేను మాట్లాడలేదన్నమాట పార్లర్ అక్కతోని. మా బాబాయ్ మాట్లాడుతూ ఉన్నారు, నేను మాట్లాడదామని చెప్పినా సరే మా బాబాయ్ నేను మాట్లాడనులే అనేసారు. ఇంకా సర్లే అనేసి నేను కూడా ఇంకా గమ్మునున్నాను. వాళ్ళు అన్నీ తెస్తారు అనుకున్నాను నేను, బట్ కొన్ని తీసుకురాలేదు. అదే హెయిర్కి సంబంధించింది ఏమీ తీసుకురాలేదు. వాళ్ళు ఏం చెప్పారంటే మనమే తెచ్చుకుంటే అన్నీ సెట్ చేస్తాము అని చెప్పారనమాట. సో దానివల్ల అసలు మొత్తం లుక్కే మనది చేంజ్ అయిపోతుంది కదా, హెయిర్ స్టైలు మేకప్ వల్లే మన మెయిన్ లుక్ ఉంటుంది. దానివల్లే నాకు అంతేం అనిపించలేదన్నమాట. మళ్ళీ పెళ్ళికి వేరే అక్క వచ్చారనమాట. అంటే మెయిన్ అక్క రాలేదు, ఆ అక్క దగ్గర వర్క్ చేస్తూ ఉంటారు కదా, ఆ అక్కను పంపించారనమాట. పెళ్ళికి మాత్రం ఆ అక్కే వచ్చింది డైరెక్ట్గా. తను ఇంకా బాగా చేసింది. ఇంకా ఎలాగూ హెయిర్కి లేవు కదా తీసుకురాలేదు అనేసి ఆ అక్క వేరే ఏదో సెట్ చేసి పెట్టిందనమాట. అది బాగానే అనిపించింది నాకు ఆ లుక్. ఇది ఇంకా మేము ఇంటికి వెళ్తున్నాము, మా ఇంటికి అక్కడికి విడిదింటి నుండి మా ఇంటికి వెళ్ళే దగ్గర అనమాట ఇదంతా. నాకు చాలా దూరం అనిపించింది అక్కడ నుండి ఇక్కడికి. నేను ఎక్కువ దూరం నడిచినంత ఫీలింగ్ వచ్చింది ఆ టైర్డ్నెస్లో మొత్తము అదంతా క్యారీ చేస్తూ ఉండేసరికి నాకు.
పెళ్ళి ఇంత గ్రాండ్గా జరుగుతుంది అని కూడా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను చూడగానే షాక్, లైటింగ్ మొత్తం ఇక్కడే ఉంది. నేను ఇంకా ఇల్లు వచ్చింది అనుకున్నా. ఎంత దూరం నడుస్తున్నా కూడా అసలు ఇల్లే రావట్లేదు. అంటే విడిదింటి నుండి మా ఇంటికి కొంచెం దూరం ఉండింది. కొంచెం అంటే ఉన్నట్టుంది, పర్వాలేదు, నేను ఎక్కువే నడిచాను అనిపించింది నాకైతే. ఇంకా అక్కడ నుండి నడుచుకుంటూ వచ్చేసరికి నాకు చాలా దూరం నడిచానా అన్నట్టు ఫీలింగ్ వచ్చేసింది. ఇక్కడ పక్కనే మస్తాన్ అన్నయ్య, నాది ఆల్రెడీ పెళ్లి వీడియో చూసుంటే తెలిసి ఉంటుంది. ఈ అన్నయ్య మా హస్బెండ్ వాళ్ళ అత్తయ్య కొడుకు అనమాట. బాగా క్లోజ్ అని కూడా నేను ఆ వీడియోలో కూడా చెప్పున్నాను. అండ్ ఇంకా ఆ అన్నయ్య పక్కన ఆ తర్వాత కూడా నాకు కాళ్ళు కడుగుతారు ఈ అన్నయ్యే. అంటే మా రిలేటివ్స్ వచ్చేసరికి లేట్ అయింది కదా, అంటే మా తమ్ముడు వాళ్ళందరూ వెనకొస్తున్నారు, మేము ముందు కార్లో వచ్చేసాము. అంటే 5 మెంబర్సే వచ్చాము. మేము వెయిట్ చేస్తాంలే వాళ్ళు వచ్చేసరికి అనుకున్నాము. బట్ ఇంకా రిసెప్షన్ ఉంది అని మేము ఇక్కడికి విడిదింటికి వచ్చిన తర్వాతే తెలిసింది రిసెప్షన్ కూడా ఉంది అని. అసలు ముందు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు అసలు. ఇంకా ఇక్కడికి ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మమ్మ దిష్టి తీస్తున్నారు. ఈ అమ్మమ్మ వచ్చేసరికి మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ. సో ఆ అమ్మమ్మ ఇక్కడ నాకు దిష్టి తీస్తున్నారు. నా చేతిలో ఉన్న కొబ్బరి బొండం ఉంది కదా, దానికి ఒక స్టోరీ ఉంది. యాక్చువల్గా కొబ్బరి బొండం ఎక్కువసేపు మోయాల్సి వస్తుందేమో అన్నట్టుగా నేను చిన్న కొబ్బరి బొండమే తీసుకురమ్మని చెప్పాను అనమాట. అంటే దట్టు మనకి ఒడిబియ్యం కూడా ఉంటాయి కదా, పైగా పైన నాకు అది కూడా ఉండింది. అసలు ఎంత వెయిట్ క్యారీ చేస్తున్నా అని నాకే అర్థం కాల. శారీ పక్కన మళ్ళీ పైన ఆ పూల జడ వెయిట్, వడి బియ్యము, ఆ చేతిలో కొబ్బరి బొండం, అసలు ఫుల్ టైర్డ్ అయిపోయాను నేనైతే ఆ రోజు. ఇంకా ఇప్పుడు డిస్కషను, ఇక్కడ కాళ్ళు కడగాలి కదా, మా తమ్ముడోళ్ళేమో ఇంకా రాలేదు. సో అన్నయ్య ఇంకా అప్పుడు పక్కనే ఉన్నారు, ఇంకా అన్నయ్య కడిగేస్తున్నారనమాట. ఈ అన్నయ్యతో చాలా మంచి బాండింగ్ ఉండింది నాకైతే. అసలు చాలా నేను ఇంత కనెక్ట్ అవుతానని అసలు అనుకోలేదు. యాక్చువల్గా నేను అంత తొందరగా అసలు ఓపెన్ అవ్వను, నేను మా ఎక్కువ కూడా తొందరగా కలవలేను అసలు. సో ఇంత తొందరగా అన్నయ్యతో కలిసిపోయినా అంటే ఆ అన్నయ్య బాగా ఫ్రెండ్లీగా ఉంటారు అసలుకి. నేను మా ఓన్ బ్రదర్స్తో ఎలా ఉంటానో ఇంకా సేమ్ అసలు ఆ అన్నతో కూడా నాకు అదే ఫీలింగ్ వచ్చేసింది అనమాట. మనం ఎలా అయితే మన పర్సనల్స్ కూడా షేర్ చేసుకునేంత క్లోజ్ అయిపోయారు ఆ అన్నయ్య. నేను ఒక పెద్ద ఇంట్రోవర్ట్, అలాంటిది ఇంత తొందరగా కలిసిపోయినా అంటే క్రెడిట్ గోస్ టు అన్నయ్య అనమాట. ఇంకా ఇక్కడ ఇంట్లోకి వచ్చేటప్పుడు సో నేను ఎప్పుడెప్పుడు అది మొత్తం తీసేయాలని అసలు వెయిట్ చేస్తున్నా, అంత టైర్డ్ అయిపోయినా అనమాట. దట్టు ఆ మేకప్ ఆ లైటింగ్స్కి ఇంకా ఎక్కువైపోయింది. ఈ పెళ్లి వీడియోస్ మొత్తం ఎడిటింగ్ చేసింది మా వెడ్డింగ్ వీడియోస్ ఎవరైతే షూట్ చేశారో వాళ్ళే నాకు యూట్యూబ్కి కావాలి అంటే ఇచ్చారనమాట.
షూట్ చేసింది అదంతా కూడా మా రిలేటివ్సే అని చెప్పారనమాట మా హస్బెండ్. బట్ నాకు అంత ఐడియా లేదు. చాలా బాగా ఎడిట్ చేసి ఇచ్చారు. నేను అసలు ఇస్తారెవరో అనుకున్నాను, అంటే యూట్యూబ్కి సంబంధించి. ఇది మళ్ళీ ఎడిటింగ్ చేయాలి కదా సపరేట్గా, అంటే ఈ రేషియోతోని. ఇంకా ఫైనల్గా ఇక్కడ నేను తెచ్చిన వడి బియ్యం ఉంటాయి కదా, అది ఒక 5 మెంబర్స్ కలిసి ముత్తైదులు అదంతా తీసేశారు. ఇది నేను తెచ్చిన ఏమంటారు దాన్ని, ఆ బియ్యం మొత్తం అందులో లోపల బియ్యము, ఎండు ఖర్జూరము అలాంటివన్నీ ఏవో చిన్న చిన్న థింగ్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ రాబోయేది నా రిసెప్షన్ వీడియో అనమాట. అంతే. ఇంకా ఈ వీడియో మొత్తం ఎలా అనిపించింది, ఇంకా ఏదైతే మీకు బాగా అనిపించింది అని నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నచ్చితే కనుక సబ్స్క్రైబ్.